హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను ప్రవీణ్ బండారి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నాకు ఏదన్నా అనిపిస్తే వీడియో ఏమంటే చేస్తా, ఎందుకో అట్లా చేయాలనిపిస్తుంది. అంటే చాలా రోజుల నుంచి అనుకుంటున్నా, కానీ వీలైతలేదు. దళితులకు వెనకటి నుంచి అన్యాయం జరిగిన మాట నిజం. వెనకటోళ్ళు అంటే క్లియర్గా మనకు అర్థమయ్యేటట్టు చేసేది అన్నట్టు, ఓ ఈయనే ఎస్సీ, మాదిగ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి ఈయనకు మన చెమ్ములో నీళ్ళు ఇవ్వద్దు, మన ఇంట్లో మంచం మీద కూర్చోబెట్టొద్దు అని వాళ్ళు మనకు తెలిసేటట్టు చేసేది. అంటే మనకు అర్థమయ్యేది, ఓ వీళ్ళు ఇంట్లోకి రానియరా, వాళ్ళ చెమ్ములో మనకు నీళ్ళు ఇయ్యనట్టు అని మనకు అర్థమయ్యేటట్టు చేసేది. ఇప్పుడు ఎట్లా ఉంది అంటే మనం అంత తెలివి కల్లోళ్ళు ధలితులు అని అనుకుంటున్నాము. నాకేం పెద్దగా అనిపిస్తలేదు. అప్పుడు ఒక తీరు మోసం జరిగింది దళితులకు, ఇప్పుడు ఒక తీరు. ఇప్పుడు ఎట్లా అంటే ఓ పటేల్, ఓ రెడ్డి, ఓ దొర రాజకీయంలో అనుకో, ఉదాహరణ ఓ సీఎం రెడ్డి ఉండు అనుకో, దళితునికి ఎమ్మెల్యే టికెట్ ఇయ్యొద్దు అనుకుంటే నీ కుర్చీ నీ ఎదురుగా, తన ఎదురుగా కుర్చీ మీద కూర్చోబెట్టుకుంటాడు, చాయిస్తాడు. మనం అప్పటికే అయిపోయిందిరా భయ్ అనుకుంటాం. తీరా చూస్తే మన పేరు ఉండదు. అంటే ఇప్పుడు ఒక తీరు అంటే దగ్గర కూర్చోబెట్టుకొని మన పని చేస్తారు రాజకీయంలో కానీ, గవర్నమెంట్ ఉద్యోగాలల్లో కానీ. గవర్నమెంట్ ఉద్యోగాలు అయితే ఎస్సీ సర్టిఫికెట్లు తీసుకొని ఉద్యోగాలు పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. సరే, ఇక అది వాళ్ళ విజ్ఞతకు వదిలేద్దాం. మనం ప్రైవేట్ ఉద్యోగాలలోనైనా గవర్నమెంట్ ఉద్యోగాలనైనా రాజకీయం, బిజినెస్, రియల్ ఎస్టేట్లా ప్రవీణ్ మాదిగ అంటే ఏ గాడేమమ్ముతాడా అంటారు. ప్రవీణ్ రెడ్డి అంటే అరే నువ్వు ఎట్లనే చేస్తాడా వాడు అని అంటారు. అంటే కులాన్ని దృష్టిలో పెట్టుకుని బిజినెస్లు కూడా నడుస్తున్నాయి. మనకు టైం వస్తుంది, ఇంకా అలర్ట్ కావాలి దళితులు. మందకృష్ణ మాదిగన్నను మనం ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. 30 ఏళ్ళ నుంచి ఆయన డబ్బు సంపాదిస్తే 1000 కుక్కలు మురుగుతాయి. మందకృష్ణ మాదిగ దళితులను అడ్డం పెట్టుకుని డబ్బు సంపాదించిండని. రెడ్డోళ్ళు దొరలు సంపాదిస్తే ఎవడు పట్టించుకోడు. ఓ వెయ్యిల మంది సంపాదిస్తే పట్టించుకోడు, కానీ ఒక దళితుడు సంపాదిస్తే వెయ్యిల కుక్కలు మురుగుతాయి. 30 సంవత్సరాల నుంచి ఒక్క పదవి లేకుండా ఉద్యమం కష్టపడ్డా, తిన్నడా తినలేదా చేసిండు. ఆయనను ఇన్స్పిరేషన్ తీసుకోవాలి. తీసుకొని ఎదుటోడు మనల్ని ఏ రకంగా మోసం చేస్తుండు ఎదురుగా కూర్చోబెట్టుకొని అదొకసారి గ్రహిస్తే మనం మనకేం తక్కువ? వాళ్ళకంటే ఎక్కువ జ్ఞానం ఉంటుంది, వాళ్ళకంటే ఎక్కువ తెలివి ఉంటుంది. మనకు అడ్డు ఏంటంటే కులం, డబ్బు. ఏదో టైం వస్తుంది, వెయిట్ చేయరి. మనల్ని మోసం చేస్తుని గ్రహిస్తే మంచిది. Thank you.